హలో అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంట్లోనే పసుపుని ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. మనకి ఈ మార్కెట్లో పసుపు కొమ్ములు దొరుకుతాయి, పచ్చి కొమ్ములు. వాటిని తీసుకొచ్చి శుభ్రంగా కడిగి వాటిని ఇలా కుక్కర్లో వేసుకొని మన వేరుశనక్కాయల్లాగా మూడు వంతులు పసుపు, రెండు వంతులు నీళ్లు పోసి మూడు విజిల్ల పాటు కుక్కర్లో పెట్టి ఉడికించాలి. ఉడికించిన తర్వాత ఆ కొమ్ముల్ని ఆరబెట్టాలి. ఈ ఈ విధంగా మనం పసుపు చేసుకోవడం వల్ల మనకు ఆరోగ్యానికి ఎంతగానో మంచిది. ఈ కాలంలో రకరకాలైనటువంటి జబ్బులకు లోనవుతూ ఉన్నాం, రకరకాల క్యాన్సర్లు ఉన్నాయని వింటూ ఉన్నాం. కాబట్టి ఇలాంటి బయట మార్కెట్లో దొరికేటువంటి ఆ పసుపు వాడడం వల్ల మన ఆరోగ్యానికి మంచిది కాదు అని తెలియడం వల్ల మనము ఇంట్లోనే ఈ విధంగా పసుపుని తయారు చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇక్కడ చూస్తున్న పచ్చి కొమ్ములు ఇంతకుముందు చెప్పినట్లుగానే మనం శుభ్రంగా కడిగిన తర్వాత మనం కుక్కర్లో వేసి మూడు విజిల్లు పెట్టుకున్నాం. దీంట్లో ఉప్పు వేయకూడదు. ఉప్పు వేయకుండా మూడు విజిల్లు ఉడికించిన తర్వాత కొమ్ములు చూడండి ఎంత పెద్దగా అయ్యాయో. ఈ కొమ్ముల్ని మనం ఆరబెట్టుకొని పొడి చేసుకోవాలి. మనం ఊరగాయలు చేసుకుంటుంటాం, ఆ వడియాలు చేసుకునేటప్పుడు చాలా ఇంట్రెస్ట్తో చేస్తూ ఉంటాం. అవి రుచికరంగా ఉన్నాయి, చాలా బాగున్నాయని అందరూ మెచ్చుకుంటుంటే ఇంకొంచెం ఆనందపడుతూ ఉంటాం. వాటికంటే కూడా ఈ పసుపు మన ఇంట్లో తయారు చేసుకోవడం వల్ల బయట దొరికేటువంటి పసుపు కంటే కూడా ఇది చాలా హైజీనిక్గా ఉంటుంది, ఆరోగ్యాన్ని పెంచుతుంది. ఊరగాయలు తినడం వల్ల ఆరోగ్యానికి మంచిది కాదు అని మనందరికీ తెలుసు. అయినా ఊరగాయలు చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాం. కానీ దాని బదులుగా ఈ విధంగా పసుపు కానీ తయారు చేసుకోగలిగితే చాలా ఆరోగ్యంగా ఉంటాం. కుక్కర్లో ఉడికించినటువంటి పసుపు కొమ్ముల్ని కత్తితో ఈ విధంగా మనం సన్నటి ముక్కల్లాగా తరుక్కోవాలి. లేదా అలా కూడా ఎండలో పెట్టుకోవచ్చు. ఇలా చేస్తే తొందరగా ఎండుతుంది అనే ఉద్దేశంతో ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఎండలో కానీ నీడలో కానీ రెండు మూడు రోజులు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకొని బాగా ఎండిపోయిన తర్వాతనే పొడి కొట్టాలి, లేదంటే పసుపు చెడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఉడికించినటువంటి కొమ్ములు చల్లారిన తర్వాత ఈ విధంగా సన్నగా ముక్కలు చేసి ఉంచుకోవాలి. ఉంచుకొని ఎండలో ఆరబెట్టాలి. ఉడికించిన పసుపుని ఈ విధంగా కట్ చేసి ఆరబెట్టాలి. పేపర్ మీద వే న్యూస్ పేపర్ మీద వేయకూడదు. కవర్ మీద కానీ ఉతికిన బట్ట మీద కానీ పెట్టి ఆరబెట్టాలి. ఈ పసుపు అనేది ఒక దివ్య ఔషధం. దీన్ని రెగ్యులర్గా తీసుకుంటే మనలో ఉండే చాలా సమస్యలు దూరం అయిపోతాయి. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. తరతరాల నుండి పసుపుని వంటింటి ఔషధంగా ఉపయోగిస్తూ వస్తున్నారు. చిన్న జలుబు చేసినా దగ్గొచ్చినా కూడా పాలల్లో వేసి ఇవ్వడం వలన ఆ సమస్య నుంచి కొంచెం ఉపశమనం పొందవచ్చు. కాబట్టి ఇలాంటి పసుపుని మనం ఇంట్లో తయారు చేసుకొని వాడుకోవడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటాయి. బయట దొరికేటువంటి వాటిలో ఎన్నో రసాయనిక పదార్థాలు కలిపి రంగు రావడానికి కలుపుతూ ఉన్నారు. కాబట్టి అలాంటి పసుపుని పిల్లల చేత తాగించడం వల్ల సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పసుపుని ఇంట్లోనే శుద్ధంగా మనం తయారు చేసుకోవచ్చు. ప్రతిరోజు అర స్పూన్ పసుపు తీసుకుంటే చాలా ప్రయోజనాలు అనేటివి వస్తాయి. మనకి ఏదైనా చిన్న గాయమైనా కూడా దాని మీద పసుపుని పెట్టి ఆ గాయాన్ని త మాన్చడానికి ఉపయోగిస్తారు. ఇంతేకాకుండా చర్మ సమస్యలు, కాలేయ సంబంధిత సమస్యల నుండి కూడా ఇది కాపాడుతుంది. బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. మనం ప్రతిరోజు కూడా వంటల్లో కానీ లేదు డైరెక్ట్గా కానీ మన డైట్లో పసుపుని చేర్చుకోవడం వల్ల ఆరోగ్యాన్ని ఎంతగానో పెంచుకోవచ్చు. ఐదు వందల నుండి రెండు వేల మిల్లీగ్రాముల వరకు ప్రతిరోజు మన పసుపుని తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల చాలా సమస్యల నుండి మనం మనల్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. పసుపుని కట్ చేసి ఆరబోసాం కదండి, అది రెండు రోజుల తర్వాత ఈ విధంగా ఎండిపోయి గట్టిగా తయారైంది. దీన్ని ఇప్పుడు మనం పిండి మిల్లుకు తీసుకెళ్ళి కొట్టిస్తే పసుపు తయారవుతుంది అనమాట. చూడండి ఎంత బాగా ఎండిపోయిందో. బాగా ఎండిపోయిన తర్వాత పసుపుని మిల్లుకు పంపించి ఈ విధంగా ఆడించాము. పది కేజీల పసుపు కొమ్ములు ఆడిస్తే ఒక కేజీ ఆరు వందల గ్రాముల పొడి అయింది. ఇంత చేసిన తర్వాత దీన్ని జాగ్రత్తగా పెట్టుకోవాలి, లేదంటే పురుగైతే పట్టదు. ఎందుకు అంటే మనం బాగా ఉడికించినాం, ఎండబెట్టినాం, పొడి చేయించాము. కానీ గాల్లో ఉండేటువంటి సూక్ష్మక్రిముల వలన ఏమన్నా పురుగు పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని పురుగు పట్టకుండా మనము ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచుకోవచ్చు. ఇది సుమారుగా సంవత్సరం పైనే మనం వాడుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతేకాకుండా పచ్చళ్ళు, ఊరగాయలు, వడియాల మీద ఉండేటువంటి ఆశ తగ్గించుకొని ముందు ఈ పసుపుని తయారు చేసుకుని ఇంట్లో పెట్టుకుంటే ఇంటిల్లపాది కూడా ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్కరూ పసుపుని ఇంట్లోనే తయారు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆరోగ్యం బాగుంటే అన్నీ చేసుకోగలం. కాబట్టి ఇది ముఖ్యంగా మనం చూసుకోవాల్సినటువంటి అంశం. ఓకే అండి, thank you.